సరేనండి, ఇప్పుడైతే బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం అనమాట. కొన్ని వస్తువుల కోసం అయితే అన్నీ ఏంటి బావా చౌక అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే చౌక అని కాదండి, ఎప్పుడు చూడలేదు, అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాం. అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది, కూరగాయలు అయిపోయినాయి అని చెప్పేసి అయితే ఇంకా వెళ్తా ఉన్నాం నేను బావ అయితే. ఇటు మాత్రం చూడండి, పెద్ద పెద్ద రెస్టారెంట్లు అని, సైకిల్ మామూలు ముందు ఏంది అది రెస్టారెంట్లు కాదులే అడుగుతున్నాం. సూపర్ బజార్, ఐకానిక్ గోల్డ్ చాలా ఉన్నాయండి. ఇటైతే పిల్లలకు సంబంధించినవి కానీ కిడ్ స్టోర్ అని చాలానే ఉన్నాయి ఇక్కడ. బాబా దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారా? చూస్తారు కదా ఎలా ఉందో. బీసెంట్ రోడ్ని ఇంగ్లీష్లో ఏమంటారు అంట ఏంది? చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద బిల్డింగ్. ఏంటిది బాబు ఇది? ఫ్రెండ్స్ ఏదో ఉంది.
ఫుల్ ట్రాఫిక్ అండి. ఇంక ఇటైతే వెళ్ళేటప్పుడు అయితే ఇంకడైతే పోలీసులు అయితే ఉన్నారనమాట. ఇంకా ట్రాఫిక్ పోలీస్ అయితే ఇంకా ట్రాఫిక్ అంతా క్లియర్ చేస్తూ ఉన్నారు. కాడే అరగంట పట్టిందండి మాకైతే. ఇంకా అవన్నీ దాటుకొని ఇంకా చిన్నగా నేను బావ అయితే ఇంక ప్రయాణం అయితే ఇంక మళ్ళీ మొదలు పెట్టేసామన్నమాట. చూసారు కదండి, ఇంకా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అన్నీ వెలుగుతా లైటింగ్ అసలు మామూలుగా లేదు. ఇంకా లేట్ అయితేమో అమ్మాయి లేసిద్దేమో అనుకున్నా, ఇంకా లెగవలేదంట. అందుకని చెప్పేసి అయితే కూరగాయలు బీసెంట్ రోడ్ అంటారండి. ఈడందరు నేను కనుక్కున్నాను, ఇంకా అందరూ అదే చెప్పేసరికి అయితే ఇంకెలా ఉండిద్దని చెప్పి చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ గాలికైతే నా జుట్టు తలకు పోసుకునే లేక చింపిరి చింపిరిగా లేచిపోతుందండి.
అమ్మాయి
మొత్తానికైతే ఇంకా బీసెంట్ రోడ్డుకి అయితే వచ్చేసామండి. ఇంకా ఆడైతే టాపులు అని అసలు మామూలుగా లేదు. ఇంకా 2 కిలోమీటర్లు ఉండిద్దంట. నేనేం చేశానంటే తెలియక ముందే కొనుక్కున్నానండి. ఇంకా కొనిపించేది అయితే ఇంకా బావ అయితే చూపించలేదనమాట. చూసారు కదా, ఇక్కడ స్నాక్స్ అన్ని, పూలు, టాపులు, డ్రెస్సులు అయితే చాలా ఉన్నాయి అనమాట. ఇంకా అంటే మామూలుగా 100 రూపాయల టాప్ అంటే 50 రూపాయల టాప్ అంటే ఇక్కడ మామూలుగా లేవండి. ఇంకా మేము చూసి వెళ్దామని అయితే వచ్చేసామండి. ఇంక రేపు సండే కొనుక్కోవచ్చులే ఎట్లా ఉండిద్దని.
మొత్తానికి అయితే తీసుకున్నామండి కొన్ని ఫ్యాన్సీ షర్ట్.
ఈడైతే ఇంకా మైక్ పెట్టి అయితే అరుస్తా ఉన్నారు, 100కు 1, 100కు 2, 3, 4 అని చెప్పేసి అయితే భలే నవ్వొచ్చిందండి. ఇంకా అలా అన్నీ అయితే ఖాళీ లేకుండా అయితే నడవటానికి ఉంచి ఒకటికైతే ఉంచి ఇంకా మొత్తం అయితే ఇంకా అమ్ముకుంటా ఉన్నారు. ఇంకా నేను బావ అయితే తిరుగుతా ఉన్నాం అనమాట.
అబ్బా, ఏందని తక్కువ వస్తాయి.
ఇంకా బావ ఏమో టీ షర్ట్లు కొనుక్కుందాం అంటే అమ్మాయికి దోమలు కొడుతుంది, దోమల బ్యాట్ ఇంకా అవి కొనుక్కుందాం అని చెప్పేసి అయితే ఇంకా ఫ్యాన్సీ షాప్ కోసం అయితే ఎతుకుతా ఉన్నామండి. ఇంకోసారి వెళ్తే మాత్రం గ్యారంటీ లేదు, తీసుకునే పని అయితేనే సీల్ ఇస్తాను అనేసరికి అయితే ఇంకెనక్కి వచ్చామన్నమాట తీసుకోకుండా. ఇవన్నీ వచ్చేసి ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు అనమాట అండి. ఇంకా బళ్ళు తిరగడానికి ఎంట్రీ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే బావ అటు పెట్టాడు. ఇంకా కొంతమంది దారికి అడ్డంగా పెట్టినయే తీస్తూ ఉన్నారు. ఇంక వచ్చేసి ఇంకా కండవలు, టాపులు, అలానే మనం కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లు చాలానే ఉన్నాయి. నైట్ ప్యాంట్లు అని అసలు ఖాళీ లేదండి. ఇంకా షాపులు మాత్రం మామూలుగా లేవన్నమాట. ఇంకా వచ్చేసి 100కి 4, 100కి 3 అలా అయితే అమ్ముతూ ఉంటే కొనుక్కునే వాళ్ళు అయితే కొనుక్కుంటా ఉన్నారు.
700.
బాగున్నా నీకు ఏదైనా రేపు ఆదివారం ఛాన్స్, ఇప్పుడు కొన్ని కొనుక్కున్నావు కదా మళ్ళీ అమ్మాయిలు వేసిద్దే మళ్ళీ మమ్మల్ని ఫోన్ చేస్తే కుదరదని చెప్పారు.
ఎంత చెప్పులు?
ఇంకా ఏ చెప్పులైనా 100 రూపాయలు అంటండి. ఇంకా చెప్పులు, ఇంకా అలానే పుచ్చకాయలు, మామిడికాయలు చాలానే ఉన్నాయి అన్నమాట.
అది వెనక్కి వస్తున్నావా, మనం ముందుకు పోతున్నావా?
మేమైతే ఇంకా అమ్మాయికి కాటిక, గాజులు అన్నీ తీసేసుకున్నాము. ఇంకా వచ్చేసి హ్యాండ్ బ్యాగులు, బ్యాగులు అనమాట. ఇవి కూడా ఒకళ్ళు అయితే 100కి 1, 100కి 1 అమ్ముతా ఉన్నారు. బావ తీసుకుందాం బావ అంటే బావ అయితే తీసుకుని లేదండి అసలు.
ఇవి కూడా వద్దా?
ఇంకా ఏడా రేపు ఆదివారం కొనుక్కోవచ్చులేరా, ముందెళ్ళి మనకు కావాల్సింది దోమల బ్యాటను, ఇంకా ముందు బెడ్ అనమాట. మామూలుగా బెడ్ మామయ్యలు కింద పడుకోలేకపోతున్నారు, మనం ఒకసారి బెడ్ కూడా కొనుక్కుందాం అని చెప్పేసి అయితే ఇంక మొత్తం తిప్పుతా ఉన్నాడండి బావ అయితే మాత్రం. ఇంకా అందరూ అయితే బళ్ళు వేసుకుని వచ్చి అమ్ముతా ఉన్నారు, కొనేవాళ్ళు కొంటా ఉన్నారు. బ్యాగులని ఇవన్నీ నాకైతే చాలా బాగుందన్నమాట. అలానే అటు వచ్చేసి టిఫిన్ షాపులు, అలానే అలా అయ్యే ఏంది పుచ్చకాయలు, ఫ్రూట్స్, యాపిల్స్ మొత్తం మొత్తం అమ్ముతా ఉన్నారండి.
ఏంటి
కాటన్ డ్రెస్సులు, ఆ డ్రెస్సులు, ఈ డ్రెస్సులు అని అయితే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది.
మరి నీకు నైట్ ప్యాంట్ తీసుకోవచ్చు కదా.
ఇంకా ఈడ బుట్టగా ఉన్నాయండి. ఇంకా అమ్మాయి తీసుకుందామంటే అమ్మాయి వేసుకొని నడిచే రోజులు చాలా ఉన్నాయిలే, అవి కాక గుచ్చుకుంటే అవి ఏం బాగోవు అనేసరికి అయితే ఇంకా గౌన్ ఆడే పెట్టాను. ఇక్కడ చాలా రద్దీగా ఉందండి.
పొరపాటు చేసింది ఒక ప్యాంట్ తీసేయకుండా
ఇంకా అందుకని చెప్పేసి అయితే బావ అయితే ముందు నడిచేలా తీసుకుపోతున్నాడు.
చెప్పు బుడతలు.
ఇంకా చెప్పులే ఎక్కువ అనమాట, షూస్ అయ్యి అని అయితే తీసుకుందామంటే రేపు తీసుకో అని చెప్పాడండి.
నువ్వన్నా పడతావా?
చెప్పాను కదా ఆదివారం ఏదైనా నీకు ఛాన్స్ అన్నాడని. చుట్టాని వరకే. ఇంక మళ్ళీ ఈడ దగ్గరలో టిఫిన్ షాప్ ఉంటే ఇంక నేను బావ అయితే టిఫిన్ చేసామన్నమాట. ఇంక ఇంటికి పోయి వండుకొని తినేలోపు అయితే లేట్ అయిద్దని చెప్పేసి అయితే ఇంక టిఫిన్ అయితే చేసేసాము.
100 రూపాయలు.
ఇంకా చూసారు కదా ఎవరి షాప్ ఎదురు వాళ్ళే బండ్లు పెట్టుకున్నారు.
ఇది వద్దా అంటావా? టాపులు కూడా వద్దా అంటావా?
కొత్తగా వచ్చిన బండ్లు అయితే అసలు పోవట్లేదు, ఏడ ఏడ ఆగిపోతా ఉన్నాయి.
హై రేట్ ఎంత? రేపు
ఇంకా ఎప్పుడైనా మీరు రావాల్సుకున్నప్పుడు ఇంకా బండి అయితే లోనకైతే తీసుకురావద్దండి.
ప్యాంట్లు.
కాస్తుండు
ఢిల్లీ బజార్లో అడగదు.
ఇదా బో
కాటన్ బజార్.
బా, నువ్వు ముందు చెప్పేసింది బావ, నేను ఆడేం తీసుకునేదాన్ని కాదు.
ఆమె ఇది 2 కిలోమీటర్లు బుజ్జి, 2 కిలోమీటర్లు
నాకు చెప్పొచ్చు కా మరి, నాకు తెలీదు.
ముందే వాడే తెలిసేది. ఆడే చేపలు గబ్బులతోనే ఆడే ఉంటుంది. నేనేం చెప్పాను, బుజ్జి పోదాం రా అంటే ముందు పోదాం రా అన్న మాట ఎవరు రా అన్న.
ఎవరు ఒకరిని అడిగా.
దోమల బ్యాట్లు, దోమల బ్యాట్లు.
ఫ్యాన్సీ కొట్లు అడుగు, V9 పక్కన ఉంది చూడు, కనపడుతుందా V9?
ఈ చున్నీలు ఎంత బాగుంది.
నేను వేసుకుని చేసి 400 రా.
ఇటు బొగిడి కొనకొండది. లగేజ్ బ్యాగ్లో బాగుంది బా. వాడు 100 రూపాయలకి హ్యాండ్ బ్యాగ్ ఇస్తానంటే నువ్వు తీసుకోవాలా
VN పక్కనంటే అదే ఆ ఫ్యాన్సీ షాపేగా.
మరి? అదే వాడు 219 అన్నప్పుడు 20 తీసి ఏముందన్న 200 చేసి అనాలా. వాడు మళ్ళీ అదే అన్ని గ్యారంటీ లేవంటుండు. ఎక్స్చేంజ్
రేట్ ఉండదు, ఎక్స్చేంజ్ ఉండదు, వారంటీ ఉండదు, బొంగు ఉండదు.
ప్యాంట్లు లాగా ఉంది అంటలేడా 400.
VN పక్కన ఫ్యాన్సీ అంటే మళ్ళీ వాడదే కదా.
ఏదదా?
లైట్ పోయి
నైట్ ఇంకా ఇంటికి వెళ్ళి వండుకోవాలంటే లేట్ అవుతుంది అని చెప్పి మధ్యలో బాగా అయితే ఇడ్లీ అయితే ఇప్పించాడండి. ఇంక ఇడ్లీ అయితే చాలా బాగున్నాయి అనమాట, సూపర్గా ఉన్నాయి. అమ్మ సాలిపోయిందండి నాకైతే. ఇంకా ఆడ దాకా వెళ్ళి వచ్చేసరికి అయితే ఇంకా బీసెంట్ రోడ్ అంటారంట. ఇంక అందరూ అదే అంటున్నారు. ఏడు అక్కల్ని అడిగితే మనం మేము పోయిన దాన్ని బీసెంట్ రోడ్డే అంటారు, యూట్యూబ్లో చేస్తే ఏతాలు చేస్తారు అక్కంటే మరి దాన్ని అదే అంటారమ్మ అని అన్నారు. ఇంకా వెళ్ళొచ్చేసరికి చాలా అలసిపోయానండి. ఇంకా అటు ఇటు తిరిగి మళ్ళీ ఆ గృహాలకి అయ్యి అని అయితే చాలా అలసిపోయాను నేనైతే. మా బుడదేమో ఇంకా నిద్రపోయినంతసేపు నిద్రపోయి లేచి ఏడుతుంది అనమాట పాలకి. అందుకని చెప్పేసి అయితే వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బాగా కూడా ఫ్రెష్ అప్ అవుతున్నాడు అనమాట. ఇంకా మాకెళ్ళి అయితే లైటింగ్ కొంచెం తక్కువ అండి, అందుకే చీకటి చీకటి కాపాడుతూ ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. మరి.